తండ్రికి అభిలాష ఉంటుంది.
And with the union of connection with mother, then you were made known to Father.
నీ తండ్రి నీ తల్లితో ఏకీభావం కలిగి ఉండడం ద్వారా నీవు నీ తండ్రికి తెలియపరచబడ్డావు.
Now you are your Father's attribute.
నీవు నీ తండ్రి యొక్క కోరిక ఉంటున్నావు, తలంపై ఉంటున్నావు.
You look like him. And you've got parts of your body that looks like your Father.
అతని మాదిరిగా నీకు కనిపిస్తావు. నీ తండ్రి యొక్క అవయవాలు ఎలాగున్నావో అలాంటి అవయవాలు నీవు కలిగి ఉంటావు.
Now that's the way God was in the beginning. Every son of God and every daughter of God was in God at the beginning.
ఆ విధంగా ఆదిలో దేవుడు అలాగున్నాడు. ప్రతి ఒక్క దేవుని కుమారుడు, ప్రతి ఒక్క దేవుని కుమార్తె ఆదిలో దేవునిలో ఉండి ఉన్నారు.
You don't remember it now, but you were there. He knowed it.
ఇప్పుడు అది నీకు జ్ఞప్తి ఉండదు, అయితే నీవక్కడే ఉన్నావు, అది ఆయనకు తెలుసు.
And He wanted you to become so He could contact you, speak with you, and love you, and shake your hand.
నీవు అలా ఉండుట కొరకై ఆయన నీతో మాట్లాడతాడు, నీతో సంధిస్తాడు, నిన్ను ప్రేమిస్తాడు, నీతో కరస్పర్శ చేస్తాడు.
Don't you want your own boy? Isn't it a great day when your boy can come home and sit down at the table?
నీ యొక్క కుమారుడిని ఇంటికి వచ్చి భోజన బల్ల యొద్ద కూర్చోండం ఘనమైన రోజు కాదా?
When he comes back from the battlefield or something other scarred up,
యుద్ధభూమి నుండి అతను తిరిగి వచ్చి, లేక అలాంటిది ఏదైనా గాయము మానిపోయిన గాయముతో తిరిగి వచ్చినప్పుడు అది ఘనమైన రోజు కాదా?
how you fix the dinner, you kill a fatted calf or whatever more, and prepare for him?
నీవు ఎంతగానో విందును సిద్ధపరుస్తావు, క్రొవ్విన దూడను మొదలైన వాటిని వధిస్తావు, అతని కొరకై సంసిద్ధత చేస్తావు.
It's your own flesh and blood. And He was in you. You didn't know Him then, but you knew He was there.
అతడు నీ సొంత రక్త మాంసము, అతడు నీలోని వాడు. అప్పుడు అతడు నీకు తెలియదు, అయితే అతడు అక్కడున్నాడని నీకు తెలుసు.
And so God knew that we would be here. But then He put us in flesh so we'd be contacted.
కనుక మనం ఇక్కడున్నామని దేవునికి తెలుసు. అయితే అప్పుడు మనము సంధి కలిగి ఉండే రీతిగా ఆయన మనల్ని శరీరంలో ఉంచి ఉన్నాడు.
In order He could contact, He become one of us.
మనలో సంధి కలిగి ఉండుట కొరకై, లేక మనల్ని కలుసుకుంటు కొరకై ఆయన మనలో ఒకడాయను.
When He become Jesus Christ, the Son of God Himself, the fullness of the manifestation of God.
ఆయన దేవుని కుమారుడై యేసుక్రీస్తు అయినప్పుడు దేవుని యొక్క సంపూర్ణమైన ప్రత్యక్షత ఆయనే.
Therefore, that was God's purpose to display His attributes in fellowship.
సహవాసము ద్వారా దేవుని యొక్క తలంపులను వ్యక్తీకరించుట దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది.
When I was in my Father, I knew nothing about it.
నేను నా తండ్రిలో ఉన్నప్పుడు నాకేమి తెలియదు.
But when I become His Son and was born of Him, I was an attribute.
A part of my Father, and you're a part of your Father.
నేను ఆయన యొక్క కుమారుడై ఉండి ఆయనకు జన్మించినప్పుడు నేను ఒక తలంపైన ఉంటిని, నా తండ్రి యొక్క భాగమై ఉంటిని. మరి మీరు మీ తండ్రి యొక్క భాగాలై ఉన్నారు.
And as children of God, we are a part of God's attribute that was in Him made flesh like He was made flesh,
దేవుని యొక్క బిడ్డలుగా మనం ఆయనలో ఉన్న ఆయన యొక్క తలంపు భాగమై ఉంటున్నాం. ఆయన శరీరం ఎలా అయి ఉన్నాడో అలా మనము కూడా చేయబడతామి.
so we can have fellowship one with the other as a family of God upon the earth.
భూమి యందు దేవుని యొక్క కుటుంబముగా మనం ఒకరొకరు ఉంటు కొరకై సహవాసము కలిగి ఉంటానికై అలా చేయబడతామి.
And that was God's purpose at the beginning. Yes, sir, that's what God wanted at the beginning.
ఆరంభంలో దేవుని యొక్క ఉద్దేశం, అవునండి, ఆరంభం అదే దేవుడు కోరుకున్నది.
He had everything under control, and He turned man over into the Garden of Eden on free moral agency.
సమస్తమును ఆయన యొక్క స్వాధీనమందున్నవి. స్వేచ్ఛాయుక్తమైన నీతి బహువులుగా ఏదేను తోటలోనికి మానవుని పంపెను.
Say, son, it's yours. What a beautiful place.
కుమారుడా, ఇది నీది అని చెప్పాడు. ఎంతటి రమ్యమైన స్థలం అది!
God was so satisfied till He just went back and rested from all of His works.
దేవుడు ఎంతగానో సంతృప్తి చెందాడు. ఎంతవరకనగా ఆయన అలాగే వెళ్లి తన యొక్క పని అంతటి నుండి విశ్రాంతి తీసుకున్నాడు.
Every tree never brought forth thorns and thistles.
ఏ చెట్టు కూడా ఎన్నడూ ముళ్ళ తుప్పలు గచ్చతీగలు మొలపించలేదు.
No berries ever come off of a thorn tree.
ఎటువంటి బెర్రీ పండ్లు కూడా ముళ్ళ తుప్పల నుండి ఉద్భవింపలేదు.
Everything was perfect. All seeds were perfect. Everything was in perfect condition.
అవన్నీ కూడా సవ్యంగానే ఉండిపోయినవి. అన్ని విత్తనాలు సంపూర్ణమైనవి. సమస్తము కూడా స్వచ్ఛమైన స్థితిలోనే ఉండిపోయినవి.
Then, when he went to take a little rest, his enemy slipped in with deceit and took it over by misinterpreting his program to his children.
ఆయన కొద్ది విశ్రాంతి తీసుకుంటూకై వెళ్ళినప్పుడు ఆయన శత్రువు మోసముతో జ్వరబడి ఆయన బిడ్డల ఎడల ఆయనకున్న ప్రణాళికను భేదమైన అనువాదములు చేయడం ద్వారా శత్రువు ఆక్రమించుకున్నది.
When he put trust in his own child, as you put trust in your daughter when she goes out at night with a man.
నీ యొక్క కుమార్తె ఒక పరపురుషునితో రాత్రిపూట బయటికి వెళ్ళినప్పుడు నీవెంతటి నమ్మకం కలిగి ఉంటావో అలాంటి నమ్మకాన్ని ఆయన తన సొంత బిడ్డల మీద ఆయన కలిగి ఉన్నప్పుడు,
When you put trust in your son, when he has to go with a drinking boy or smoking boy, see?
నీ యొక్క కుమారుడు త్రాగుబోతువాడైన ఒక అబ్బాయితో లేక త్రాగుబోతైన ఒక కుర్రవాడితో వెళ్ళినప్పుడు నీవు ఎటువంటి నమ్మకం కలిగి ఉంటావో ఆయన అలాంటి నమ్మకము కలిగి ఉన్నాడు. చూశావా?
He put trust in his son that he would not do anything wrong.
And would keep every word that he said.
ఏ విధమైన చెడును తన కుమారుడు చేయడు, ఆయన చెప్పిన ప్రతి మాటను అతను చేస్తాడు అని ఆయన అతని యందు నమ్మికుంచాడు.
But the enemy slipped in, like that greasy slicker that would take out your daughter and misbehave himself.
శత్రువు చొరవ చేసుకున్నాడు. ఏ విధంగా అనగా నూనె పూతల మాటకారి నీ కుమార్తెను తీసుకుని వెళ్లి అమర్యాదగా ప్రవర్తించునో ఆ విధంగా,
Or some woman would go out with your son and the same thing. See?
లేక నీ కుమారుడితో ఒకలాంటి స్త్రీ వెంటబడునో అలాంటిదేదైనా జరుగునో. చూశారా?
He slipped in, the enemy of God slipped in and misinterpreted the word to Eve.
అతను చొరవ చేసుకున్నాడు. దేవుని యొక్క శత్రువు చొరబడి హవ్వకు వాక్యాన్ని మరోభావంతో అనువాదం చేశాడు.
Now, he by this fall, it has took over and possessed the Garden of Eden himself. He took it over,
ఈ యొక్క తొట్టుపాటు వలన అది ఆక్రమించి ఏదెను తోట స్వాధీనము చేసుకున్నాడు. అతడు ఆక్రమించుకున్నాడు.
and now he has had 6,000 years of deceitful rule,
మరి ఇప్పుడు 6000 సంవత్సరాలు మోసపూరితమైన పరిపాలన కలిగి ఉంటున్నాడు.
deceiving the people, God's children, as he did then,
అతను ఎలాగ చేశాడో అలాగునే దేవుని పిల్లలను మోసము చేస్తున్నాడు.
because they were based on free moral agency to act any way they wished to,
ఎందుచేతనంటే వారికి ఉన్న దాని ప్రకారంగా వారు చేటు కొరకై వారు స్వతంత్ర మనస్సాక్షిని కలిగి ఉంటున్నారు.
and believing that they would act right or trusting they would act right,
సరిగా ప్రవర్తించుతున్నారని నమ్ముడు కొరకై, వారు క్రమంగా నడుస్తున్నారని నమ్ముడు కొరకై,
then they've come with the wrong act and sold their birthrights as Esau did for the world.
అయితే వారు చెడు కార్యానికి చేరుకున్నారు. మరియు ఏశావు చేసిన రీతిగానే లోకముని కొరకై వారి జ్యేష్ఠత్వ హక్కులను అమ్ముకున్నారు.
And Satan won it. And he took it over,
సాతాను దాన్ని జయించింది కనుక అది దానిని తీసుకున్నాడు.
and he's had 6,000 years to build up his Eden as God had 6,000 years to bring his Eden to a close.
అతనికి ఏదెను కట్టు కొరకై 6000 సంవత్సరాలు పట్టింది. ఏ విధంగా దేవుడు ఆయన యొక్క ఏదెను ముగించుటకు 6000 సంవత్సరాలు పట్టినో అలాగునే
And by deceit, deceit of the word of the people, now established his own Eden in this earth in sin.
మోసము చేత వాక్యమును ప్రజలను మోసగుంచుట చేత పాపం వల్ల ఈ భూమిపైన అతని యొక్క స్వంత ఏదేను నిర్మాణము చేసుకున్నాడు.
God's Eden was established in righteousness.
దేవుని యొక్క ఏదేను నీతి వల్ల నిర్మాణమైనది.
Satan's Eden is established in sin
సాతాను యొక్క ఏదేను పాపం వల్ల నిర్మాణమైనది.
because Satan is sin.
God is righteousness.
దేవుడు నీతి ఉంటున్నాడు.
God's kingdom was established in righteousness and peace and life, and Satan's establishment is in sin and religious sin.
దేవుని యొక్క రాజ్యము నీతి, సమాధానము, నిత్య జీవం వల్ల నిర్మాణమైనది. సాతాను యొక్క స్థిరత అయితే పాపం వలన, భక్తి హీనత వలన సంబంధించిన పాపం వలన కలిగినది.
Notice how he deceived this deception? As he said he would. He promised to do this. Did anybody know that?
ఏ విధంగా దాన్ని మోసం చేశాడో అతను చెప్పిన రీతిగానే అతను చేస్తాడు. ఇది చేస్తానని అతను వాగ్దానం చేశాడు. ఎవరికైనా తెలుసది?
Let us turn to Isaiah. If you want some of these scriptures, I ought to quote more of them, I guess.
యెషయా గ్రంథం చూద్దాం. ఈ లేఖనాలు మీకు అవసరమని కోరినట్లయితే అనేకమైనవి గుర్తింపు చేయగలను. అలాగా నేను తలస్తున్నాను.
Let's turn to Isaiah, the 14th chapter, just a moment, and just see what Satan said here just a moment.
యెషయా 14వ అధ్యాయం చూద్దాం. ఇక్కడ సాతాను ఏమి చెప్పాడో ఒక క్షణం గమనిద్దాం.
And in Isaiah 14, we'll read it.
యెషయా 14లో దాన్ని మనం చదువుదాం.
And watch what this fellow done.
వీడిక్కడ ఏం చేశాడో గమనిద్దాం.
Isaiah 14, begin with the 12th verse.
యెషయా 14 12వ వచనం నుండి.
How art thou fallen from heaven, O Lucifer, son of the morning?
Teja నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశించబడితివి?
How art thou cut down to the ground, which didst weaken the nation?
జనములను పడగొట్టిన నీవు నేలమట్టు వరకు ఎట్లు నరకబడితివి?
For thou hast said in thy heart, I will ascend into heaven.
నేను ఆకాశమునికి ఎక్కిపోయేదనని నీ మనస్సులో అనుకుంటివి కదా.
I will exalt my throne above the stars, that's sons, stars of God,
దేవుని నక్షత్రాలకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, అనగా దేవుని కుమారులు.
and I will set also upon the mount of the congregation the side of the north.
ఉత్తర దిక్కున సభా పర్వతం మీద కూర్చుందును.
And I will ascend above the heights of the clouds, and I will be like the Most High.
మేఘ మండలం మీదకెక్కెదను, మహోన్నతునితో నన్ను సమానుడిగా చేసుకుందును.
Now compare that over here with our other scriptures over in Thessalonians a while ago.
ఇప్పుడే చెప్పిన తెస్సలోనికల నుండి ఇతరత్రా ఈ లేఖల నుండి పోల్చి చూడు.
I said he sits in the temple of God, exalting himself above all that's called God,
దేవుని ఆలయంలో కూర్చుందునని అతను ఎలాగ చెప్పినో, దేవుడును వానికి పైగా అతడు తన్ను తాను ఏ విధముగా హెచ్చించుకున్నో పోల్చి చూడు.
so that he as God is worshipped as God upon the earth.
కాబట్టి అతను ఒక దేవుడి వలె ఉండి భూమి మీద దేవునిగా ఆరాధించబడుతున్నాడు.
There's the God of this world that I preached to you about last Sunday.
ఈ యుగ సంబంధమైన దేవతను గురించి నేను బోధించి ఉంటని
Here he is today in deceit.
ఈరోజు అతడు మోసముతో ఉన్నాడు.
That treacherous hour.
The tremendous time that we're living.
ద్రోహభరితమైన ఘడియ, అటువంటి భయంకర కాలంలో మనం ఉన్నాము.
It's the most glorious time of all the ages because we're facing the great millennium again.
అన్ని కాలాల కంటే మహిమాయుక్తమైన కాలములో మనం ఉంటున్నాము. ఎందుకంటే మనము తిరిగి మహోన్నతమైన 1000 ఏళ్ల పరిపాలన ఎదుర్కొనబోతున్నాము.
We're facing the Eden again.
తిరిగి మనం ఏదైనా ఎదుర్కొనబోతున్నాము.
But right at this age, all the deceit and every tactic that he's ever used and been able to deceive with,
అయితే ఈ యుగంలోనే అతను వినియోగించుకునే అన్ని యుక్తులు పన్నాగాలు వినియోగించాలో అటువంటి మోసముతో అతను మోసగించును.
he's gathered it all together and reinforced himself and come down like God and put himself in place of God, religious,
అదంతా అతను ప్రోగు చేసి తాను శక్తిని ఇంకా పుంజుకొని దేవుని మాదిరిగానే దిగివచ్చి భక్తితో దేవుని స్థానమందుంటాడు.
and can quote the Scripture and can tell you Scripture, just as Satan did to Eve in the Garden of Eden.
ఏ విధంగా ఏదైనా తోటలో హవ్వను సాతాను ఏమి చేసినో ఆ లేఖనము చెప్పగలను, ఉదాహరణను చెప్పగలను.
But leave out one spot of it. It's all he has to do. Make that gap
దానిలో ఒక చుక్కను విడిచిపెట్టి అదే అతను చేసేది, ఖాళీ స్థలాన్ని ఏర్పాటు చేస్తాడు.
where the poison doctrine of the devil can pour through like the thinking man's filter we was talking about the other night.
గత రాత్రిలో మనం మాట్లాడుకున్న రీతిగా ఆలోచన పడిన మనిషిని వడపోత సాధనం వల్లే ఆ ఖాళీ స్థలములో దయ్యం యొక్క సిద్ధాంతమైన విషయాన్ని పోస్తాడు.
Now, he said he would exalt himself above the Most High.
సర్వోన్నతునితో తను సమానుగా చేసుకుంటానని అంటున్నాడు.
He would ascend above the clouds and the stars.
ఆకాశాలకు పైగా నక్షత్రాలకు పైగా ఎక్కుదునని అంటున్నాడు.
And he would sit there like God and be above the Most High.
దేవుని వల్లే అతను అక్కడ కూర్చుంటానని, మహోన్నతుల పైగా ఉంటానని అతను అంటున్నాడు.
And he has succeeded in carrying out his threats.
అతని భయోత్పాతాల చేత విజయం పొందుకుంటాడు.
He has certainly had a marvelous success in carrying out his threats
అలాంటి భీకర విషయాలు జరుగుతున్న చేత అద్భుతకరమైన జయాన్ని పొందుకోగలుగుతాడు.
by the people letting him explain away in every age the value of God's promised word to that age.
ఏ విధంగా ఆ కాలానికి సంబంధించిన దేవుని యొక్క వాగ్దాన విలువలను చెప్పినట్లు ప్రజలు అతనికి అనుమతించడం ద్వారా అలా జరుగుతుంది.
That's exactly how he's done it.
నిర్హేతుకంగా అతను చేసింది అదే.
In every age he explained it away.
ప్రతి యుగములోనూ దాన్ని అతను చేసి వివరించాడు.
In the days of Noah, he explained that it was impossible for it to rain from heaven, for there's no rain up there.
ఆకాశం నుంచి వర్షం పడుట అసంభవం అని అతను వివరించాడు. ఎందుకంటే అక్కడప్పుడు వర్షాలు లేవు.
Great scientific gospel that he preached in the Garden of Eden, he could shoot the instruments to the moon and prove there's no moisture up there.
గంభీరమైన విజ్ఞాన శాస్త్ర సువార్తను ఏదెను తోటలో ప్రకటించిన అతడు చంద్రమండలంలోకి ఆయుధాలను ప్రయోగించి అక్కడ ఎటువంటి తేమ లేదని నిరూపించగలడు సుమా.
But God said there would come a rain.
అయితే వర్షం రాగలదని దేవుడు చెప్పాడు.
But Satan succeeded and poisoned the mind of the people by scientific research that it could not be done, but it was done.
సాతానుడైతే శాస్త్ర పరిశోధన ద్వారా ప్రజల మనస్సుల్లోకి విషపూరితము చేసి జయించగలడు. అయితే అదే జరిగి తీరింది.
God said it would be done, and it was done. He did.
అది జరుగుతుందని దేవుడు చెప్పాడు. అది అలాగే జరిగింది. ఆయనే చేశాడు.
Now in the days of Jesus, He did the same thing.
యేసయ్య దినాల్లో అదే విషయాన్ని అతను చేశాడు.
He poisoned their minds again by deceit. See, misinterpreting the Word.
మోసము ద్వారా, చూశారా, వాక్యమునకు విరోధమైన అర్థం చెప్పడం ద్వారా వారి యొక్క మనస్సులను మరలా విషపూరితము చేశాడు.
If thou be the Son of God, now let me see you do something about it.
నీవు దేవుని కుమారుడైతే నీవు ఒకటి చేయి, నేను చేస్తాను అన్నాడు.
Jesus didn't clown for him. He never did. God's not a clown.
యేసు అటు దానికి పులకించిపోలేదు. ఆయన చేయనే లేదు. దేవుడు విదూషకుడు కాదు.
He don't have to answer anything that Satan asks.
సాతానుడు అడిగిన దానికి ఆయన జవాబు ఇవ్వనవసరం లేదు, అవసరం లేదు.
He only had, Jesus said, it is written, thou shalt not live, man shall not live by bread alone, but by every word that proceeds out of the mouth of God.
మనుష్యుడు రొట్టె వల్ల మాత్రము కాదు గాని దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని యేసు చెప్పాడు.
He didn't have to clown from him.
అతని ప్రలోభానికి ఆయన లోబర్చబడలేదు.
He didn't have to make bread. He could have done it.
రొట్టె చేయడానికి అవసరం లేదు, అది ఆయన చేయగలడు.
But he'd been listening to the devil, so he didn't have to listen to the devil.
దయ్యానివి ఆయన ఆలకిని ఉండవచ్చు, కానీ దయ్యం యొక్క మాటలు ఆయన ఆలకించడు.
And again, it is a religious sin, as at the beginning. So deceitful. Watch it now.
అవి భక్తిపూర్తమైన పాపము. ఆరంభముల వలె అది ఎంతగానో మోసపూరితమైనది. ఇప్పుడు గమనించండి,
It's not just purely old everyday sin, committing adultery and getting drunk and using God's name in vain.
ప్రత్యేకించి అది కేవలం అనుదిన పాపము కాదు, అనగా వ్యభిచారము, మద్యపానము సేవించుట, దేవుని నామమును వ్యర్థముగా ఉచ్చరించుట మొదలగునవి కాదు.
That's not it. No.
కానే కాదు.
You remember years ago, many of you here, the old timers, remember that sermon I preached on the disappointments of judgment?
సంవత్సరాల క్రితము పాతకాలపు వారు ఇక్కడ ఉండి ఉండవచ్చు. తీర్పు దినాన నిరుత్సాహములు అని నేను బోధించిన వర్తమానం వారి జ్ఞప్తి ఉంటుంది.
The harlot, she ain't going to be disappointed there. She knows where she's going.
వ్యభిచారైన స్త్రీ ఆమె అక్కడ నిరుత్సాహపడబోదు. ఆమె ఎక్కడికి పోతుందో ఆమెకు తెలుసు.
The drunkard ain't going to be disappointed there. The The gambler,
త్రాగుబోతువాడు, నాటు సారాయి కాచేవాడు, జూదగాడు నిరుత్సాహపడడు.
the liar, the thief, he's not going to be disappointed.
అబద్ధికుడు, దొంగ నిరుత్సాహపడబోడు.
But that man who thinks he's right, there's the disappointment.
ఎవరైతే బాగున్నానని తలస్తున్నాడో అతడు అక్కడ నిరుత్సాహపడతాడు.
That's that fellow come say, Lord, haven't I preached the gospel? Haven't I cast out devils in thy name?
అలాంటి వాడు వచ్చి ఇలా అంటాడు, ప్రభువా, నేను సువార్త ప్రకటించలేదా? నీ నామాన్ని బట్టి నేను దయ్యాలను వెళ్ళగొట్టలేదా అని చెప్తాడు.
Jesus said, depart from me, you that work iniquity. I never even knew you.
అక్రమ చేయవాడా, నా దగ్గర నుంచి వెళ్ళిపో, నీవెవరో నేను ఎరుగను అని యేసు చెప్తాడు.
There's the disappointment. See, that deceitfulness.
అక్కడ నిరుత్సాహం ఉంటుంది. చూశారా? ఆ మోసకృత్యమే.
That's what I'm constantly, that's where I'm so misunderstood.
నేనెంతగానో దీక్షతోనూ అపార్థతతోనూ ఉంటున్నాను.
Not that I want to be different. I don't want to be different. But I've got to be honest.
నేను వ్యత్యాసకరంగా ఉండాలని కాదు, నేను వ్యత్యాసపరుడుగా ఉండను. అయితే నేను నమ్మకస్తునై ఉండాలి.
I have a message, and that must go to the people.
నాకు ఒక వర్తమానం ఉన్నది, అది ప్రజల మధ్యకు చేరాలి.
Makes it very much misunderstood amongst the people.
ప్రజల మధ్య ఎంతగానో అది గ్రహింపు కలిగి ఉండాలి.
They think I'm against everybody. They only know I'm for everybody.
ప్రతి ఒక్కరికి నేను వ్యతిరేకమైన వారు తలస్తారు. వారే దాన్ని ఎరిగినట్లయితే అందరికీ నేను అయినవాడిని అవుతాను.
And trying my best to bring them what's the truth, just as it's laid on my heart and the way it's laid in the Bible here.
నా హృదయంలో ఉన్నది ఉన్నట్టుగానే ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఏమున్నదో అట్టి సత్యమును దానిని వారి యొద్దకు నేను తీసుకుని వస్తాను.
And God proves that to be the truth. So there's nothing else can be done about it.
అది సత్యమే అని దేవుడు రుజువు చేయును కనుక దాన్ని గూర్చి ఇంకా మరొకట్లేదు.
So, if you look at it or they don't.
వారిది చూడనైనా చూడాలి, లేదా వారిది చూడకుండా ఉండాలి.
See, they don't want to see it because they have already sold out.
వారిది చూడాలని అనుకోవడం లేదు. ఎందుచేతనంటే వారు ఎప్పుడూ అమ్మబడ్డారు కాబట్టి.
Sold their birthrights to some organization, some denomination.
వారి యొక్క జ్యేష్ఠత్వం యొక్క హక్కును ఒక సంఘ శాఖకో లేక ఒక నిర్మాణ శాఖకో అమ్ముకున్నారు.
To try their birthrights to get to